జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనతో తెలుగుదేశం పార్టీకి చెందిన రెడ్డి సామాజిక వర్గ కార్యకర్తలకు ఇప్పుడు మార్కులు పడబోతున్నాయి. నెల్లూరు జిల్లా పర్యటన తర్వాత ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర మాట్లాడడం, తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శించడం, Chandrababu గారి మీద విమర్శలు గుప్పించడం, వీటన్నిటి నేపథ్యంలో భారీగానే రియాక్ట్ అయ్యారు. ఇమీడియట్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక రకంగా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భక్తుడు అని చెప్పాలి. ఆయన ఓ స్థాయిలో విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక రకంగా దుమ్ము దులిపేశారని చెప్పాలి. ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. Jagan పార్టీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి 2024లో టీడీపీ నుంచి గెలిచారు, నెల్లూరు నియోజకవర్గం రూరల్ ఎమ్మెల్యేగా. అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి అనేది. ఏది ఏమైనా దీని మీద ఇమీడియట్గా వేగంగానే స్పందించారు. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా స్పందించారు. కాకాని భాగవతాలను బయట పెడతాం 2 రోజుల్లో అనేది, ఇలాంటి వాళ్ళన Jagan పరామర్శించడానికి వచ్చేది అనేది. ఒక పక్క నెల్లూరు జిల్లాలో ఇమీడియట్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా ఓ స్థాయిలో విమర్శించారు. అయితే ఇక్కడ కారణం ఏంటి అంటే, ఓకే, ఆనం రామనారాయణ రెడ్డి ఆల్రెడీ మంత్రి పదవిలో ఉన్నారు, కాకపోతే ఆయనకి ఇష్టం లేని శాఖలో ఉన్నారు అనేది ఒకటి. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా సీనియర్ ఎమ్మెల్యే, అక్కడ ఎప్పటి నుంచో మంచి ప్రజాదరణ ఉన్న ఎమ్మెల్యే. ఆయన కూడా ఒక రకంగా మంత్రివర్గంలో అవకాశం కావాలి, ఆయనకు కూడా ఇవ్వాలి అనేది ఇప్పుడు సాధ్యం అవుతుందా లేదా? ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అదే నెల్లూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రిగా ఉన్నారు, నారాయణ గారు కూడా మంత్రిగా ఉన్నారు. 2 మంత్రి పదవులు ఉన్నాయి. ఇంకెన్ని మంత్రి పదవులు ఇస్తారు? ఆల్రెడీ ఇప్పుడు రేసులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా ఉన్నారు మంత్రివర్గ రేసులో. రేపొద్దున్న పునర్వ్యవస్థీకరణ జరిగితే ఆమెకు అవకాశం ఖచ్చితంగా వస్తుందని. ఇటువంటి నేపథ్యంలో Jagan అక్కడికి వెళ్ళడం, Jagan మీద అందరూ విమర్శలు దాడి చేయడం, అందరూ మాట్లాడడం, ఖచ్చితంగా ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ వీళ్ళు ఎక్కువ ఇప్పుడు ఎవరికి ఎక్కువ మార్కులు పడ్డాయి Chandrababu నాయుడు గారి దృష్టిలో, ఎవరు గట్టిగా విమర్శించారు జగన్మోహన్ రెడ్డిని, ఆ నేపథ్యంలో రేపొద్దున మార్కులు పడతాయి. అలాగే అవసరమైతే మంత్రి పదవుల రేసులో వీళ్ళ పేర్లు కూడా పరిశీలిస్తారా అనేది ఇక్కడ కీలకం.